భయ్య, క్యాప్స్, బెల్ట్స్, wallets, పర్ఫ్యూమ్స్, కీ చైన్స్ ఇలా అన్ని కూడా ఒకే ప్లేస్ లో దొరికేటటువంటి ఓ మంచి షాప్ ని చూపించండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట యాదవ్. ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలోని శ్రీనివాస్ భవన్ దగ్గర నుంచి మార్కెట్ కి వెళ్లే రూట్ లో ఉన్నటువంటి బాబు ప్లాజా ఏదైతే ఉందో దాని కింద అండర్ గ్రౌండ్ లో వికాస్ క్యాప్ సెంటర్ అంటూ ఈ షాప్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర variety of caps, wallets, key chains, పర్ఫ్యూమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మెన్స్ కి సంబంధించి, గర్ల్స్ కి సంబంధించి అన్ని రకాల యాక్సెసరీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఏవేవి ఉన్నాయి ఏంటి అన్నది కూడా మీకు ఒక క్లియర్ ఐడియా అయితే వస్తుందన్నమాట. వీళ్ళ దగ్గర కేవలం 50 రూపాయల నుంచే ప్రోడక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయన్నమాట. Up to branded level quality వరకు కూడా వీళ్ళ దగ్గర అన్ని రకాల ప్రోడక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీరు జస్ట్ వెళ్ళి మీకు నచ్చినటువంటి ఐటమ్ని సెలెక్ట్ చేసుకొని ఫర్దర్గా ప్రొసీడ్ అయిపోవడమే. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పై ఉన్నటువంటి నంబర్కు కాల్ చేయండి. అండ్ చెప్పా కదా అడ్రస్, ఆదోనిలోని బాబు ప్లాజా కింద అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి వికాస్ క్యాప్ సెంటర్ అన్నమాట.